సువిశాలమైన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. ఆ పాలనా కాలంలో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో తమ ప్రతినిధులుగా నియమించిన వారిని మొదట్లో బ్రిటిష్ గవర్నర్ జనరల్ అని, ఆ తరువాత గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా అని, పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం తర్వాత వైస్రాయ్ అని పిలిచేవారు. పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు భారతదేశంలో పనిచేసిన గవర్నర్ జనరల్స్లో పరిపాలనలో సంస్కరణల ద్వారా తమదైన ముద్ర వేసిన వారిలో ఐదుగురిని ప్రధానంగా చెప్పుకోవచ్చు. వారు Warren Hastings, Cornwallis, Lord Wellesley, William Bentinck, Dalhousie. Warren Hastings మొట్టమొదటి గవర్నర్ జనరల్. ప్రతి జిల్లాలో సివిల్ క్రిమినల్ కోర్టులు ఏర్పరిచాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేశాడు. భూమి శిస్తు వసూలు కోసం వేలం వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు. కారన్ వాలీస్ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి ప్రవేశపెట్టాడు. కారన్ వాలీస్ కోడ్ను ప్రవేశపెట్టాడు. సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేశాడు. మూడో మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాన్ను ఓడించి ఆయన రాజ్యంలో సగభాగాన్ని ఆక్రమించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు.
అమ్మా, ఇంతకుముందు ఇద్దరు బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ గురించి చెప్పావు కదా, ఇప్పుడు మిగిలిన ముగ్గురు గురించి చెప్పవా?
తప్పకుండా చెప్తానమ్మా. ఇంతకుముందు ఏం నేర్చుకున్నావు? కారన్ వాలీస్, వారన్ హేస్టింగ్స్, ఈ ఇద్దరు బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన ముగ్గురు గవర్నర్ జనరల్స్ గురించి చెప్తాను, సరేనా వంశీ?
అలాగేనమ్మా.
మిగిలిన ముగ్గురు ముఖ్యమైన governor generals Wellesley, William Bentinck, డల్హౌసీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అమ్మా, నాకు డౌట్.
ఏంటి వంశీ, చెప్పు.
సైన్య సహకార పద్ధతి అంటే ఏంటమ్మా?
చాలా మంచి ప్రశ్న అడిగావు నాన్న. ఇంతకీ ఈ పద్ధతి గురించి ఎక్కడ విన్నావు నువ్వు?
అమ్మ, మొన్న హైదరాబాద్ చరిత్ర గురించి ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్కు వెళ్ళాం కదా, అక్కడ కనిపించింది సైన్య సహకార పద్ధతికి మొట్టమొదటిగా అంగీకరించింది మన హైదరాబాద్ నిజాం ప్రభువేనని.
నువ్వు చెప్పింది అక్షర సత్యం. ఈ సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ పేరు రిచర్డ్ వెల్లెస్లీ. ఈయన ఇరవై జూన్ పదిహేడు వందల అరవైలో జన్మించారు. ముప్పై ఏడేళ్ల వయసులోనే అంటే పద్దెనిమిది మే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో బ్రిటిష్ గవర్నర్ జనరల్గా నియమింపబడ్డాడు.
ఈయనని ఏ ఉద్దేశంతో గవర్నర్ జనరల్గా నియమించారమ్మా?
ఈయన రెండు ప్రధాన ఆశయాలతో గవర్నర్ జనరల్గా నియమింపబడ్డాడు. మొదటిది భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడం, రెండోది ఫ్రెంచ్ వారిని భారతదేశం నుంచి వెళ్ళగొట్టడం. ఈయన ఈ ఆశయాల సాధన కోసం ఈయన ప్రవేశపెట్టిన పద్ధతి సైన్య సహకార పద్ధతి.
అవునా? మరి ఈ సైన్య సహకార పద్ధతి అంటే ఏంటో వివరంగా చెప్పవా అమ్మా?
సైన్య సహకార పద్ధతి అంటే భారతీయ రాజులకు అవసరమైనప్పుడు బ్రిటిష్ సైన్యం సహకరించడం అన్నమాట.
మరి ఈ పద్ధతి భారతీయ రాజులకు మేలు చేసేదే కదా?
అవును, అదే బ్రిటిష్ వారి రాజనీతి. ఈ సైన్య సహకార పద్ధతికి ఒప్పుకున్న రాజులు ఆ సైన్యాలను వారి రాజ్యంలోనే ఉంచుకోవాలి. అలాగే ఆ సైన్యాలకయ్యే ఖర్చులు కూడా ఆ రాజులే భరించాలి. ఒకవేళ ఖర్చులు భరించలేకపోతే అందుకు బదులుగా తమ రాజ్యంలోని కొంత భాగాన్ని బ్రిటిష్ వారికి ఇచ్చేయాలి.
ఎంత మోసం!
ఇంకో విషయం ఏంటంటే వేరే స్వదేశీ రాజులు ఎవరైనా దండెత్తి వస్తే ఈ రాజు తరఫున ఆ బ్రిటిష్ సైన్యం పోరాడేది. ఈ పద్ధతికి అంగీకరించిన మొట్టమొదటి రాజు ఎవరో తెలుసా? మన హైదరాబాద్ నిజాం నవాబే.
ఓహో, అలానా! సైన్య సహకార పద్ధతి పేరుతో బ్రిటిష్ సైన్యాలు స్వదేశీ రాజుల స్వాతంత్రాన్ని లాగేసుకున్నాయన్నమాట.
సరిగ్గా చెప్పావు నాన్న. నిజాం ప్రభువు తర్వాత చాలామంది ఈ పద్ధతికి ఒప్పుకుని బ్రిటిష్ వారిపై ఆధారపడ్డారు.
ఈ పద్ధతికి ఒప్పుకోని రాజులు ఎవరైనా ఉన్నారా?
ఎందుకు లేరు నాన్న, ఉన్నారు. ఒక్క పీష్వా బాజీరావు తప్ప మిగిలిన మహారాష్ట్ర రాజులెవ్వరూ కూడా ఈ పద్ధతికి ఒప్పుకోలేదు. అప్పుడు జరిగిన రెండో మరాఠా యుద్ధంలో మహారాష్ట్రులందరినీ ఓడించి వారిని కూడా ఈ పద్ధతికి ఒప్పించారు.
ఈ పద్ధతి ద్వారా వెల్లెస్లీ భారతదేశంలో బ్రిటిష్ రాజ్యాన్ని పటిష్టం చేశాడన్నమాట.
అవును, తాను ఏ రెండు లక్ష్యాల కోసమైతే అధికారం చేపట్టాడో వాటిని సాధించాడు. ఇటు బ్రిటిష్ రాజ్యాన్ని పటిష్టం చేశాడు, అటు ఫ్రెంచ్ వారి ప్రాబల్యాన్ని తగ్గించాడు. అంతేకాదు, కలకత్తాలో ఫోర్ట్ విలియం కళాశాలను స్థాపించి ఈస్ట్ ఇండియా కంపెనీలో చేరాలి అనుకునే వారికి అందులో శిక్షణ ఇచ్చే ఏర్పాటు చేశాడు. మీకు ఇంకో విషయం చెప్పనా? ఆదివారాన్ని కూడా అధికారిక సెలవుగా ప్రకటించింది ఈయన హయాంలోనే.
అవునా? మాకు ఈ విషయం ఇంతవరకు తెలియదు.
లార్డ్ వెల్లెస్లీ ముప్పై జులై పద్దెనిమిది వందల ఐదు వరకు పదవిలో ఉన్నాడు.
అంటే సుమారు ఏడు సంవత్సరాలన్నమాట.
అవును వంశీ, ఇంతకీ మీకు సతీ సహగమనం అంటే ఏంటో తెలుసా?
దానిని
దీన్నే సతీ సహగమనం అంటారు.
అమ్మో, వినడానికే చాలా బాధగుందమ్మా.
అవును, ఆ దురాచారాన్ని రూపుమాపిన వ్యక్తి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. ఈయన ఇంగ్లండ్లోని బకింగ్ హోమ్షైర్లో పద్నాలుగు సెప్టెంబర్ పదిహేడు వందల డెబ్బై నాలుగులో జన్మించారు. జూలై నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిన మన దేశంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్గా నియమింపబడ్డారు. పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా అప్పటి వరకు బెంగాల్ పాలనకే పరిమితమైన బ్రిటిష్ గవర్నర్ జనరల్ పదవి పేరు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మారిపోయింది. అలా మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా విలియం బెంటింక్ తన విధులు నిర్వర్తించాడు. ఈయన సతీ సహగమనాన్ని నిషేధించడమే కాక ఇంకా చాలా సంస్కరణలు చేశాడు.
ఇంకా ఏ సంస్కరణలు చేశాడమ్మా? వినడానికి చాలా ఆసక్తిగుంది.
బ్రిటిష్ కార్యాలయాల్లో సమర్థవంతంగా పనిచేయడానికి భారతీయులకు పాశ్చాత్య విద్య నేర్పాడు. కార్యాలయాల్లో, కోర్టులలో, విద్యాలయాలలో పర్షియన్ భాష స్థానంలో ఇంగ్లీషు ప్రవేశపెట్టాడు. బెంగాల్ ప్రెసిడెన్సీని ఇరవై ప్రాంతాలుగా విభజించాడు. జడ్జి పదవుల్లో భారతీయులను నియమించి వారికి జీతాలను పెంచాడు. డిసెంబర్ పద్దెనిమిది వందల ముప్పైలో పదిహేడవ రెగ్యులేషన్ ద్వారా సతీ సహగమన దురాచారాన్ని నిషేధించాడు. ఈ విషయంలో సనాతన హిందువుల నుండి వ్యతిరేకత ఎదురైనా చలించలేదు. జనవరి పద్దెనిమిది వందల ముప్పై మూడులో భూమి శిస్తు విధానాన్ని సంస్కరించి మహల్వారీ పద్ధతిని ప్రవేశపెట్టాడు. కల్నల్ స్లీమన్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ను ఏర్పాటు చేసి ధగ్గులను అంటే హత్యలు, దోపిడీలు చేసే వ్యక్తులను అణచివేశాడు. పద్దెనిమిది వందల ముప్పైలో కలకత్తా నుండి ఢిల్లీకి ఎనిమిది వందల మైళ్ళ పొడవుండే రహదారి నిర్మాణం మొదలుపెట్టాడు. అది పద్దెనిమిది వందల యాభైలో పూర్తయింది. కలెక్టర్లు స్వయంగా తమ ప్రాంతాలలో పర్యటించి పంటల దిగుబడిని అంచనా వేసి కేవలం పండిన పంటకు అనుగుణంగానే పన్నులు వసూలు చేయాలి అని ఆదేశించాడు. దీంతో రైతుల ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడింది. విలియం బెంటింక్ ఇరవై మూడు పద్దెనిమిది వందల ముప్పై ఐదు వరకు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా పనిచేశాడు.
అమ్మ, విలియం బెంటింక్ చేపట్టిన సంస్కరణలు భారతీయులు ఎప్పటికీ మరువలేనివి కదమ్మా.
అవును నాన్న, సరిగ్గా చెప్పావు. అవును, మీరిద్దరూ జేమ్స్ ఆండ్రూ బ్రౌన్ రామ్సే అనే పేరు విన్నారా?
లేదమ్మా, వినలేదు.
British governor general Lord Dalhousie అసలు పేరు అదేనమ్మా. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో జరిగిన ప్రథమ స్వాతంత్ర సంగ్రామం లేదా సిపాయిల తిరుగుబాటుకు ఒక రకంగా ఇతనే కారణం అని చెప్పొచ్చు.
చాలా ఆసక్తిగా ఉందమ్మా. డల్హౌసీ గురించి ఇంకా వివరంగా చెప్పవా?
డల్హౌసీ గురించా? డల్హౌసీ ఇరవై రెండు ఏప్రిల్ పద్దెనిమిది వందల పన్నెండులో స్కాట్లాండ్ కాజిల్లో జన్మించాడు. పన్నెండు జనవరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా నియమింపబడ్డాడు. ఈయన చాలా శ్రమజీవి. రోజుకు పదహారు నుండి పద్దెనిమిది గంటలు పనిచేసేవాడు.
మరి ఈయన ఏ లక్ష్యంతో గవర్నర్ జనరల్గా వచ్చారు?
ఈయన భారతదేశం మొత్తం కూడా బ్రిటిష్ పాలనలోకి రావాలి అనేదే ఈయన ధ్యేయం. అందుకే ఈయన రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. దీన్నే డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అని కూడా అంటాం.
అమ్మా, రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే?
రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఏ రాజుకైనా ఒకవేళ సంతానం కలగకపోతే ఆ రాజు యొక్క రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిపివేయబడుతుంది అన్నమాట. ఈ సిద్ధాంతం పేరుతో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో సతారా, పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో సంబల్పూర్, పద్దెనిమిది వందల యాభై మూడులో ఝాన్సీ, పద్దెనిమిది వందల యాభై నాలుగులో నాగపూర్ రాజ్యాలు బ్రిటిష్ పాలనలోకి తీసుకురాబడ్డాయి. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది రెండో ఆంగ్ల సిక్కు యుద్ధం తర్వాత పంజాబ్ కూడా ఆక్రమించబడింది. ఇలా కొన్ని రాజ్యాలకు వారసులు లేరని, మరికొన్ని రాజ్యాలలో పరిపాలన సరిగ్గా జరగడం లేదని వివిధ కారణాలతో ఆ రాజ్యాలన్నింటినీ కూడా బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిపివేశారు.
అంటే డల్హౌసీకి భారతీయులంటే చులకన కావచ్చు కదమ్మా.
సరిగ్గా ఊహించావు. బ్రిటిష్ వారి కంటే భారతీయులు తక్కువ వారని ఈయన అభిప్రాయం.
మరి ఇలాంటి వ్యక్తి వల్ల దేశానికి ఏం మేలు జరుగుంటుంది?
ఓ, చాలా మేలే జరిగింది. అభివృద్ధి అనేది డల్హౌసీ పాలనలో మరో కోణం. పాలనా విధానంలో టెలిగ్రాఫ్ అంటే తంతి తపాలా బాగా అభివృద్ధి చేశారు. రోడ్డు, రైలు మార్గాలు చాలా అభివృద్ధి చెందాయి. అంతేకాదు యామిని, న్యాయ సంస్కరణలు చేశాడు. వితంతు పునర్వివాహాన్ని చట్టబద్ధం చేశాడు. స్త్రీ విద్యను, భారతీయ భాషలను ఎంతో ప్రోత్సహించాడు. ఈయన ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు గవర్నర్ జనరల్గా పనిచేసి లండన్ వెళ్ళిపోయాడు.
అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామానికి పునాది వేసి వెళ్ళాడనమాట.
అవును, ఈయన తర్వాత విలియం కానింగ్ గవర్నర్ జనరల్గా నియమింపబడ్డాడు. ఇతడే చిట్ట చివరి గవర్నర్ జనరల్. ఆ తర్వాత ఈ పదవిని వైస్రాయ్గా మార్చారు.
చాలా బాగా చెప్పావమ్మా. రేపు మా స్కూల్లో స్పీచ్ ఇవ్వాలి కదా, నాకు ఇంకా ఏ భయమూ లేదు.
Very good. సరే, మీరిద్దరూ ఇంతవరకు ముఖ్యమైన గవర్నర్ జనరల్స్ గురించి తెలుసుకున్నారు కదా. మరి వంశీ, నువ్వు ముందుగా లార్డ్ వెలస్లీ గురించి చెప్పు.
లార్డ్ రిచర్డ్ వెలస్లీ పద్దెనిమిది ఐదు పదిహేడు వందల తొంభై ఎనిమిది నుండి ముప్పై ఏడు పద్దెనిమిది వందల ఐదు వరకు గవర్నర్ జనరల్గా పనిచేశాడు. ఫోర్ట్ విలియం కళాశాల స్థాపించాడు. మహారాష్ట్రలతో సహా చాలామంది రాజులను సైన్య సహకార పద్ధతికి ఒప్పించి బ్రిటిష్ రాజ్యాన్ని విస్తరింపజేశాడు.
వంశీ, చాలా బాగా చెప్పావు నాన్న. యామిని, ఇప్పుడు నేను విలియం బెంటింక్ గురించి చెప్తాను విను. లార్డ్ విలియం బెంటింక్ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల ముప్పై మూడు వరకు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా పనిచేశాడు. ఇతడు మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా. భారతీయులకు పాశ్చాత్య విద్య నేర్పాడు. పర్షియన్ భాష స్థానంలో ఇంగ్లీషు భాషను ప్రవేశపెట్టాడు. జడ్జి పదవుల్లో భారతీయులను నియమించాడు. సతీ సహగమన దురాచారాన్ని రూపుమాపాడు. భూమి శిస్తుకై మహల్వారీ పద్ధతిని ప్రవేశపెట్టాడు. దగ్గులను అణచివేశాడు. వంశీ, నువ్వు డల్హౌసీ గురించి చెప్పు.
పన్నెండు ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా పనిచేశాడు. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అమలుపరిచాడు. టెలిగ్రాఫ్, తంతి తపాలా వ్యవస్థలను, రోడ్డు, రైలు మార్గాలను అభివృద్ధి చేశాడు. స్త్రీ విద్య, భారతీయ భాషలను అభివృద్ధి పరిచాడు.
వీరితో పాటుగా భారతదేశంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్స్గా పనిచేసిన మిగతా వారి పాలనా కాలం ఒకసారి చూద్దామా? జాన్ షోర్ ఇరవై ఎనిమిది పది పదిహేడు వందల తొంభై మూడు నుండి పద్దెనిమిది మూడు పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు. లార్డ్ మింటో ముప్పై ఒకటి ఏడు పద్దెనిమిది వందల ఏడు నుండి నాలుగు పది పద్దెనిమిది వందల పదమూడు వరకు. మార్క్వెస్ ఆఫ్ హేస్టింగ్స్ నాలుగు పది పద్దెనిమిది వందల పదమూడు నుండి తొమ్మిది ఒకటి పద్దెనిమిది వందల ఇరవై మూడు వరకు. The lord arm heads ఒకటి ఎనిమిది పద్దెనిమిది వందల ఇరవై మూడు నుండి పదమూడు మూడు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు. లార్డ్ ఆక్లాండ్ నాలుగు మూడు పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల నలభై రెండు వరకు. లార్డ్ ఎలెన్బరో ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల నలభై రెండు నుండి జూన్ పద్దెనిమిది వందల నలభై నాలుగు వరకు. హెన్రీ హార్డింగ్ ఇరవై మూడు ఏడు పద్దెనిమిది వందల నలభై నాలుగు నుండి పన్నెండు ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు. కానింగ్ ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి ఒకటి పదకొండు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు.
రేపు మా స్కూల్లో థియేటర్ డే కదా, రేపు వీళ్ళ గురించి చాలా బాగా మాట్లాడతాను. రేపు నాకు ఇంకే భయమూ లేదు.
వెరీ గుడ్, ఇద్దరు కూడా చాలా బాగా చెప్పారు. సరే, వెళ్ళి ఆడుకోండి ఇప్పుడు.
సరేనమ్మా.